ఇదైతే హారాలను, పెళ్లి కూతురు చీర చూపెడతాను. ఇలా అయితే బ్లౌజ్ కుట్టిపిచ్చింది ఇక. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక మా చెల్లె పెళ్లి కూతురు కావాల్సిన సామాన్లను అయితే తీసుకుందండి. ఇన్ని సామాన్లు అయితే తీసుకుంది. అవి ఎలా ఉన్నాయో చూసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి అయితే మీకైతే చూపెడతాను. ఇదైతే హారాలను, ఇది నెక్కి వస్తుంది. ఇది దానికంటే కొద్దిగా పెద్దది.
నెక్లెస్ లాగానా?
నెక్లెస్, హారాలు అంటారు. హారాలు, కమ్మలు వచ్చినాయి, పాపిడి బిళ్ళ వచ్చింది.
హారాలు.
దీనికి ముత్యాలలాగా మంచిగా ఉంది కదా. ఇవి
ఇదే బొట్టు బిళ్ళలా?
బొట్టు బిళ్ళలు. ఇవి అయితే
మెహందీ.
మెహందీ.
మెహందీ అంటారేమో ఇది. ముగ్గు వేస్తారు కదా చేతికి.
చేతులకు.
బాగానే తెచ్చింది మరి ఇన్ని.
అందరికి కాదు, మేము అమ్మకు మాకు ఐదుగురు ఐదుగురి.
ఆహా.
ఇవి అయితే గాజులండి ఇవి.
పెళ్లి కూతురికి గాజులా?
సరే. 4 డిజైన్లు ఇవి మొత్తం అవే. ఇలా ఉంటాయి.
బాగున్నాయి గాజులు. బాగున్నాయి గాజులు.
ఆ,
అమలు, నీకు కావాలా? గాజులు వేసుకుంటావా? ఈ బొట్టు బిళ్ళలు తీసింది కదా ఎక్కడదో మరి.
ఆ. పెట్టేయాలి మళ్ళీ. పగిలితాయి ఇవి.
పగులుతాయి మరి, జాగ్రత్తగా ఉంచు.
పెళ్లి కూతురు చీర చూపెడతాను.
పెళ్లి కూతురు చీరనా?
అంటే మా మామయ్య కొన్నాడు ఈ చీర. పెళ్లి కూతురు అవుతారట ఈ చీర.
మేనమామ.
మేనమామ ఇచ్చిన, అంటే మేనమామ కొన్న చీరని కట్టయితే పెళ్లి కూతురు అవుతారు మా దాంట్లో అయితే. అయితే ఈ చీర అయితే కొన్నారు.
పెళ్లి కూతురు అవ్వడానికి మేనమామ తీసుకున్న చీర.
శారీ. చూడండి, బాగుంది కదా?
బాగుంది.
బ్లూ కలర్లో మొత్తం.
ఇది బార్డరా?
ఇది కొంగ.
కొంగ ఇది.
ఇది కొంగు. మొత్తం తీస్తలేను, ఎందుకంటే పెట్టడానికి.
మడత పెట్టడానికి రావట్లేదా?
తీయాల మరి. చూడండి, ఇది కొంగు.
గోల్డ్ కలర్లో వచ్చింది చూడండి మొత్తం.
ఇదా?
బ్లూ, గోల్డ్, వైట్ మొత్తం మిక్సింగ్. ఇది కింద వస్తుంది బార్డర్.
ఇది కింద వస్తుందా?
చూపెట్టాను, ఇది కింద వస్తుంది.
బార్డర్ అన్నట్టు. ఇది పువ్వులు పువ్వులు డిజైన్ ఉంది కదా.
బాగుంది చీర. చీర మొత్తం ఇలానే ఉందండి. బ్లౌజ్ అయితే ఈరోజు తెస్తుంది, తేలేదు బ్లౌజ్.
ఈ సారీ మీదనే పెళ్లి కూతురు అవుతుంది.
పెళ్లి కూతురు అవుతారట.
మేనమామ ఇచ్చిన చీర.
తర్వాత ఇది మా అమ్మ వాళ్ళు కొన్నారు చీర.
మీ అమ్మ వాళ్ళు తీసుకున్నదా?
బ్లౌజ్ కుట్టిపిచ్చింది. ఇలా అయితే బ్లౌజ్ కుట్టిపిచ్చింది. ఇక కనిపిస్తుందా డిజైన్? ఇది వేరే చీర బ్లౌజ్. అవును, ఈ చీర బ్లౌజ్.
ఈ చీరకు మ్యాచ్ అయ్యే బ్లౌజ్ ఇది.
ఈ చీర చూడండి,
ఇది కూడా బాగుంది చీర, బాగుంది చీర ఇది.
బాగుంది కదా. ఇది కొంగ. అవును,
ఈ కొంగ
ఇది వచ్చింది చూడండి. మొత్తం ఇక్కడ ఈ అంటే డిజైన్ వచ్చింది ఇలా చెమ్కీలతో.
డిజైన్స్.
చీర మొత్తం ఇలా అయితే ఉంది. చీర కింది బార్డర్ ఇలా ఉంది చూడండి. ఇది కింది బార్డర్. అవును,
ఇది కింది బార్డరా?
మొత్తం చీర మొత్తం ఇలానే ఉంటుంది.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ కాదు, ఇది చీరకు కొంగు కాదు, ఇటు చూపెట్టిన కదా,
కొంగ. ఆహా.
ఇంగో ఇది అవును కొంగు. ఇక ఇవి మడత పెట్టాలి. ఇక మా తమ్ముడు చూపెట్టాలి కదా. మా తమ్ముడు ప్యాంట్ తీసుకున్నాడు.
Pant shirt
pant shirt తీసుకున్నాడు. ఫుల్ హ్యాండ్స్ ఏమో.
ఫుల్ హ్యాండ్స్ బాగున్నాయి.
బాగున్నాయా? ప్యాంట్ అయితే బాగుంది కదా. నాకు ప్యాంట్ బాగా నచ్చింది, స్మూత్గా.
బాగుంది.
ఇవి ఇంకా ఇవి వేరే సైజు, ఇవి వేరే సైజు బొట్టు బిళ్ళలండి.
బొట్టు బిళ్ళలు
ఇవైతే ఇవి పౌడర్
చాలా లవ్లా
ఇవైతే ఇవి క్లిప్స్ పెట్టడానికి.
క్లిప్స్.
ఇక్కడ ఇవైతే నేను తీసుకున్న గాజులు.
నీకా ఇవి?
ఇక ఫేస్కి పూసుకునే ఎవ్రీ యూత్ అట.
ఫేస్ వాషా?
Face wash. ఇది మేకప్ బాక్స్ ఏమో.
మేకప్ బాక్సా? మేకప్ కవర్ భలే ఉంది కదా.
మేకప్ బాక్స్ మొత్తం
Makeup box.
Makeup box. ఇక పిన్నిస్లు, ఇది పెద్ద సైజు పిన్నిస్లు అయితే తీసుకున్నాను. ఇంకా పిన్నిస్లు, పట్టీలు. అద్దు.
ఏ అబ్బులు అమ్ములు
పట్టీలు తీసుకుంది. అద్దు, ఇవి పట్టుకో.
అవి పట్టీలా?
పట్టీలు అవును.
ఇక క్లిప్ తీసింది మరి.
అయ్యో అద్దు, ఇంకా గివితి గివితి కూసో. ఇవి జడకు పెడతారట.
ఏం?
ఇవి
ఆహా, జడకు పెట్టేటివా ఇవి?
ఇలా పెడతారు జడకు. 5 తెచ్చింది. అద్దంలు ఇటు కూసో.
అమ్ములు దూరం ఉండు.
అద్దు,
ఎవరి దగ్గరైనా ఉండమంటే అసలు ఉంటలేదు.
ఏముందో చూడు. ఇది సింధూరము.
సింధూరమా?
లిప్స్టిక్.
లిప్స్టిక్.
సింధూరం, సింధూరం.
అవి
ఇవి పూల జడకు పెడతారు పిన్నిస్లా అవును ఇవి.
ఆహా,
ఇవి ఇక్కడ పూసేది ఐబ్రో పెన్సిల్ ఏమో.
ఐబ్రో పెన్సిలా?
ఈ బొట్టు బిళ్ళలు పెళ్లి కూతురికి.
బొట్టు బిల్ల.
ఏ Sweet heart scent.
అదేంటిది? Sweet heart scent bottle కావచ్చు మరి.
ఇది సింగ్ అంటే శారీ పిన్నిస్ అన్నమాట.
ఇవి చూపెట్టు.
తీసి చూపెట్టాలా?
లేదు, తీయకు, అది కనబడుతుంది కదా.
కనబడుతుంది. పెట్టింది.
ఇవి రబ్బర్ బ్యాండ్.
జడకా?
ఇవి ఇంకా అవే పిన్నిస్లు. 1 గ్రామ్ గోల్డ్ ఇవి కమ్మలు తీసుకుంది.
కమ్మలా?
శారీకి మ్యాచ్ అయ్యే కమ్మలు.
కమ్మలు.
కనిపిస్తున్నాయి మరి?
కమ్మలు బాగున్నాయి.
ఇలా.
అవి కూడా క్లిప్లేమో.
ఇది ఇంకా బొట్టు బిళ్ళని.
బొట్టు బిళ్ళ.
రెండు తీసుకుంది.
అమ్ములు, దూరం ఉండు.
అద్దాలు అవి ముట్టే మొత్తం ఎక్కడిదక్కడే పెట్టింది మళ్ళీ. ఇది చేతికి వేసే ఉంగరం.
ఉంగరం. అయ్యో అమ్ములు, ఎందుకంటలేవు అమ్ములు? ఆ?
పెట్టేయాలి ఇక.
పెట్టు.
పెడదాం, తర్వాత వేరేది చూపెడతా. ఆగు, ఆమెను పట్టుకున్నాను.
ఇవి మాత్రం పాడు చేయకు, వేరే చేసినా కానీ.
పెళ్లి కూతురే.
పెళ్లి కూతురు అవ్వడానికి మరి ఇవి.
భద్రంగా చేయాలి.
ఆగమ్ములు.
ఆగంలు.
ఫస్ట్ ఆహారం తీసుకోలేకపోతే ఇవి. ఇదేంటి?
అద్దు, మెహందీ కదా.
మెహందీ. ఆయ్, ఇగో అన్నం తీసి తింటుంది కదా.
ఎక్కడిది? హర్షకి పో.
అమ్ములు, ఏ అమ్ములు పాప, దా అమ్ములు పాప. ఇది పెళ్లి కూతురుదేనా?
కాదు, చిన్న చెల్లికి.
ఆహా, చిన్న చెల్లికా? చిన్న చెల్లికా?
కమ్మలు వచ్చినాయి దానికి.
కమ్మలా?
కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి.
బాగుంది కదా ఇది?
బాగుంది.
ముత్యాల లెక్క మొత్తం పింక్, వైట్ కలర్ మస్తుంది. పెట్టేస్తా.
అయ్యో అమ్ములు.
అద్దో.
అన్నం తినుపో. అన్నం, అన్నం. ఈ గాజులా?
గాజులు.
గాజులు. ఈ మొత్తం చిన్న చెల్లి సామాన్లా?
హెయిర్ బ్యాండ్స్ అందరికి తీసుకొని వచ్చిందేమో. అన్ని రకాల హెయిర్ బ్యాండ్స్.
ఎక్కువ సామాన్ తీసుకోలేదు మరి చిన్న చెల్లె.
మీ పొట్టి తీసుకోదా ఎక్కువ అన్నీ చూపెడదామని.
ఇది చిన్న చెల్లెదేనా?
ఇక్కడ
వడ్డానమ్మా?
అది అంటారు వడ్డానమేనేమో.
టాప్ ఉంది.
ఈ టాపా?
టాపే, టాప్ కావచ్చు.
టాప్ తీసుకుందేమో చిన్న చెల్లి.
టాప్.
దానిపైన ప్యాంట్ చున్నీ వచ్చిందేమో.
ఇదా?
పెట్టేస్తున్నా. చెప్పులు ఇంకా తీసుకున్నది కదా,
<laughs> చెప్పులు ఇంకా తీసుకున్నా చిన్న చెల్లెకా?
చెప్పులు ఇంకా ఉన్నాయి. చిన్న చెల్లెనేమో చెప్పులు ఇంకా తీసుకుంది, చెప్పులు తీసుకుంది ఇలా. మొత్తం ఒక్క జాడలు చూపెట్టి హాఫ్ సారీ అంటారా?
లంగా ఓనేమో.
లంగా.
లంగా ఓనీలు, లంగా ఓని.
ఇదైతే లంగా,
ఓని ఎక్కడ ఉంది? ఇది ఓనీనా?
ఇది ఓని.
ఇది ఓనీనా?
ఓని.
ఓని, లంగా ఓని అంటారు, హాఫ్ సారీ అంటారు.
హాఫ్ సారీ అంటారేమో. ఇట్లా
<laughs>
కుట్టుడే ఇలా కుట్టిందేమో.
బాగున్నాయి.
బాగుంది కదా.
బాగుంది. అయిపోయినాయి ఇక?
అయిపోయినాయి ఇక.
పెట్టేసి ఇక అసలు.
పెట్టేస్తున్నా. పెట్టేయాలి మనం.
పెట్టే ఇక.
ఏం హర్ష?
నవ్వు పాయింట్లు.
అదే ఇప్పుడు కొత్త పాయింట్ ఏదో. ఏంటిది అది?
నువ్వా పాయింట్?
బెల్లమా అది?
ఏంది?
లేదు, నిన్న తింటాండి అయితే మరి.
బెల్లం.
బెల్లమే కావచ్చు మరి.